ఆంధ్రప్రదేశ్ కురువ చైర్మన్ దేవేంద్రప్ప కర్నూలు జిల్లా కలెక్టరేట్ డిఆర్ఓకి ఆదోని జిల్లా కావాలని వినతి పత్రాన్ని సమర్పించారు. ఆంధ్రప్రదేశ్ కురువ చైర్మన్ దేవేంద్రప్ప మాట్లాడుతూ ఆదోని జిల్లా ప్రభుత్వం వెంటనే ప్రకటించాలని కురువ చైర్మన్ దేవేంద్రప్ప డిమాండ్ చేశారు.
స్టేట్ ప్రెసిడెంట్ పట్టుకొచ్చారన్న వాళ్ళు ఏ సబ్జెక్ట్ మీద
నేను లేదా పోనీ.
ఏ మా పరంగా ఉన్నాడులే.
మనము
ఇక్కడ లేదు మీకు.
పెద్ద మండలం అయింది. పెద్ద మండలంకి మీ గ్రామంలో ఆగు అవతలు ఉన్నారు. ఆరు రోజులు అదే వచ్చారు వాళ్ళు.
అది పేపర్లో వచ్చింది మాకు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలు మండలాలు విభజనించేప్పుడు మేము కూడా ఆదోని మన పార్థసారథి ఎమ్మెల్యే ఆదోని 1,30,000 జనాభా ఉంది. ఆదోని మండలం టౌన్ 1,60,000 ఉంది. 4 మండలాలు కావాలి. 4 మండలాలతో పాటు ఒకే మండలం మెయింటైన్ చేస్తున్నారు. డెవలప్మెంట్ కుంటుపడుతుంది. పక్కన మండలంలో మన ఎన్ఆర్జీసీ అమౌంట్ వస్తే ఆలూరు 6 మండలం ఉంటే మండలానికి 2 కోట్ల ప్రకారం 12 కోట్లు ఇచ్చారు. మంత్రాలయంకి 4 మండలాలకి 8 కోట్లు ఇచ్చారు. ప్రతి కోటకి 5 మండలానికి 10 కోట్లు ఇచ్చారు. మా ఆదోని ఇప్పుడు ఎప్పటి నుంచో ఎప్పుడో 4 మండలాలు కావాలి. ఆ 4 మండలాలు చేయక ఒకే మండలం ఉండి ఒరే 2 కోట్లతో ఆదోని మండల గ్రామాలు కుంటుపడుతున్నారు అభివృద్ధులు లేక. ఈ రోజు మండలం మనకి ఏమన్నా పని కావాలన్నా 1,60,000 జనాభా టౌను, 1,30,000 జనాభా మండలము, ఈ 3 లక్షల జనాభాలో ఒకే తహసీల్దార్ అన్నమాట. ప్రతి గ్రామంలో 30, 20, 30,000, 40,000 ఒక మండలం చేసి ఒక తహసీల్దార్.
తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా మున్సిపాలిటీ అయింది ఆదోని.
చేసినారా? ఈ మొన్నే వైఎస్ఆర్ గవర్నమెంట్ కింద టీడీ గవర్నమెంట్ ಹೇಳಿದ್ರು. అದ್ರ ಸ್ವಲ್ಪ ఎత్తి
అటువంటి
రామసామాన్ అడుగు.
ఆదోని ఇంతవరకు వెనకబడే ఉంది. చుట్టుముట్టు పశ్చిమ ప్రాంతమైన ఆదోని ఏ 2 నెలలు 3 నెలలు ఉంటారు. పంట అయితే అందరూ ఊర్లు విడిచి వెళ్ళిపోతారు. ముసలి ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు. ఊర్లోన పిల్లలు కొని వలసపోతుంటారు అనమాట.
పథకం ఇవ్వాలి, చెరువులు నింపాలి అంటే పోయిన రమేష్ నువ్వు.
మనకు చంద్రబాబు నాయుడు అక్కడ కురువల్లిలో మీటింగ్ లో చెప్పినాడు, అన్ని డాణాపురం చెరువుకి అన్ని చెరువుకి నింపి ఇదంతా ఆదోని కప్పటి అయిన తర్వాత.